Japa Mala కు స్వాగతం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనము శివ పూజా విధానం గురించి విందాము. బ్రహ్మాది దేవతలందరూ కూడా ఒక పర్యాయం శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి నమస్కరించి ప్రార్థించారు. దేవాదిదేవ, ఆదినారాయణ, జగన్నాథ, లక్ష్మీపతి, నీకు అనేక దండములు. కోటి భాస్కర్లు ఒక చోట కూడినట్లు దివ్య తేజంతో ప్రకాశించుచు కోటి కందర్ప సుందరాకారమున నీ నీలిమేఘ శ్యామ శరీరుడవై భువన మోహన వనరించుచు నీ సందర్శన లాభం వలన కడు దుర్లభము, మాయకు అధీనుడు కానివాడు లేడు. అలాంటి మాయ నీకు దాసి ఊడిగము చేస్తూ ఉంది. అష్టసిద్ధులు నీ అధీనములు, లక్ష్మీదేవి నీ ప్రియురాలు. నీ కరుణ కలిగిన వారికి మోక్షము కరతలా మలకమై ఒప్పుచుండును. బ్రహ్మాది దేవతలను చూసి నారాయణుడు, దేవతలారా, మీరిప్పుడు వచ్చిన పని ఏంటి అని ప్రశ్నిస్తారు. అందుకు వారు, వాసుదేవ, నీ సందర్శన భాగ్యమున మాకు సర్వాభీష్టములు సమకూరినవి. అయినా సకల దుఃఖములు నశించడానికి దేవమానవులు ఎవరిని సేవించాలి, ఎలా సేవించాలి అని సవినయంగా అర్థించారు. చతురానన, ఇంతకుముందు నీకు ఈ విషయం వివరించి ఉన్నాను. అయినా దేవతలు అడుగుతున్నారు కాబట్టి, సమావేశమై ఉన్నారు కాబట్టి ఆ విషయాలు గోప్యమైనవే. మీ శ్రేయోభిలాషిని మరలా ఉపదేశం చేస్తున్నాను, శ్రద్ధగా ఆలకించండి. శ్రీమన్నారాయణుడు బ్రహ్మాది దేవతలకు ఇలా చెప్తాను. దేవతలైనా మానవులైనా దానవులైనా నిర్మల భక్తితో శివుణ్ణి ఆరాధించిన వారి వారి కోరికలు సఫలాలవుతాయి. శివపూజ అందలి విశిష్టతను, ఆ ఫలితాలను వివరించడానికి ఎవరికీ సాధ్యం కాదు. శివుణ్ణి స్మరించడానికి ఇష్టపడకుండా ఇతర దేవతలను ఆరాధించే వారికి కీడు, దైన్యము, అజ్ఞానము, అధర్మము నశింపజాలవు. శివనామ సంకీర్తన తత్పరులకు, శివపూజ దురంధరులకు ఈశ్వరానుగ్రహము సమస్త శుభములను సంప్రాప్తమగును. రమణీయ సౌధములు సర్వాలంకార శోభలచే కళకళలాడు రమణులు, అపార్మగు ధనరాశులు, పుత్రులు, పౌత్రులు, శరీర ఆరోగ్యాలు, ఏనుగులు, గుర్రములు, రాజ్యలాభము, సభా గౌరవము శివభక్తులు కోరుకున్న శివపూజ ఫలితం వల్ల లభిస్తుంది. శివపూజ యందు అంతటి మహత్యం ఉన్నది. శివభక్తునికి పాపములు అంటవు, శత్రుబాధలు ఉండవు అని విష్ణుమూర్తి బ్రహ్మాది దేవతలకు తెలుపుతారు. సుపర్వులు, దేవ మహానుభావ, అతి గోప్యమని మహత్తర విషయము తెలియజేసి మాకు చెప్పినందుకు ధన్యవాదములు. దయామయ, మేము పూజించుటకు శివలింగం ప్రసాదించి పూజా విధానం తెలపండి అని మరలా మాధవుణ్ణి ప్రార్థిస్తారు. శ్రీహరి విశ్వకర్మను పిలిపించి బ్రహ్మాదులు యోగ్యతానుసారంగా పూజార్థమే శివలింగాన్ని నిర్మించి ఆజ్ఞాపిస్తాడు. పద్మరాగమయ లింగము దేవేంద్రునికి, కనకలింగము కుబేరునికి, గోమేదకము లింగము యముడికి, గరుడపచ్చ లింగము వరుణునికి, విష్ణుదేవునికి ఇంద్రనీలమణి లింగము, బ్రహ్మకు హేమలింగము, విశ్వదేవతలకు వసువులకు వెండి లింగము, వాయుదేవునికి కాలకూటమయ లింగము, అశ్విని దేవతలకు పార్థివ లింగములు, లక్ష్మీదేవికి స్ఫటికలింగము, ద్వాదశాదిత్యులకు రాగిలింగము, చంద్రునకు మౌక్తిక లింగము, విభావసునికి వజ్రమయము లింగము, బ్రాహ్మణులకు పార్థివలింగము, మయబ్రహ్మకు చందనలింగము, అనంతునికి నాగేంద్రునకు పగడలింగము, దైత్య దానవులకు గోమయలింగము, పిశాచులకు లోహమయలింగము, పార్వతీదేవికి నవనీతలింగము, నిరుతికి దారుమయలింగము, యోగులకు భస్మలింగము, సూర్యభగవానునికి భార్యకు ఛాయాదేవికి పిండిచే చేయబడిన లింగము, సరస్వతీదేవికి రత్నలింగము, యక్షులకు దధిమయ లింగము ప్రసాదించబడినది. బ్రహ్మదేవునికి కేశవుడుకు శివపూజా విధానమును ఉపదేశిస్తున్నాడు. పితామహుడు సకల దేవతలకు మునులకు శివపూజా విధానము ఉపదేశిస్తారు. బ్రహ్మదేవుడు మునులను చూసి, ఓ ఋషులారా, 84 లక్షల జీవరాశుల యందు మానవ జన్మ దుర్లభమైంది. మానవుడై జన్మించినను సన్మార్గవర్తనుడే సదాచార సంపన్నుడే శివభక్తి కలిగి మెలగుట కడు విశేషం. 1000 కర్మ యజ్ఞాల కన్నా ఒక్క తపోయజ్ఞము శ్రేష్టమైనది. 1000 జపయజ్ఞముల కన్నా ఒక ధ్యాన యజ్ఞం ఉత్తమమైనది. ధ్యాన యజ్ఞమున జ్ఞాన సంసిద్ధి అగును. జ్ఞాని యగువానికి ఆ బ్రహ్మస్తంభ పర్యంతము సర్వము శివమయముగానే తోచును. జ్ఞానికి శివునకు అత్యంత సన్నిహిత సంబంధం పెనవేసుకుని ఉండును. జ్ఞాన సంసిద్ధి బడేటకు కర్మయజ్ఞము ప్రాథమిక దశ. ఆదిత్యుడు అంబిక, విష్ణుదేవుడు, గణపతి మున్నగు దేవతా ప్రతీకలుగా సాలగ్రామములను పూజించుట విధాయకము. వివిధ దేవతలను వేరువేరుగా పూజించుట కన్నా శివుని పూజించుటచే అందరికీ కూడా అన్ని దేవతలను పూజించినట్లుగా ప్రాథమిక దశ నుంచి త్వరితగతిని ఉన్నత దశ అందుకొనుటకు శివభక్తి సాధనము. కాబట్టి శివుని పూజించుట ఆవశ్యకము. శివపూజా విధానము ఎలా చేయాలంటే, సాధకుడు బ్రహ్మీ ముహూర్తమున నిద్ర లేచి భగవన్నామ సంకీర్తన చేసి తర్వాత గురువుకు ధ్యానం చేసి కాలకృత్యాలను నిర్వర్తించుకోవాలి. దంతధావనం గావించి స్నానం చేసి నదీ ప్రవాహంను కానీ తటాకం నందు కానీ బావి అందు కానీ, అలా వీలు లేని వాళ్ళు ఇంటి అందే స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించి పట్టుబట్టలు ధరించిన పిదప ఆచమనం చేసి భస్మలేపనం చేసుకొని సంధ్యావందనము ఆచరించాలి. తర్వాత దీపారాధన చేసి శివ పూజకు ఉపక్రమించాలి. పూజోపకరణాలను పూజా ద్రవ్యాలను సేకరించి గణపతిని ధ్యానించి షోడశనామాలతో అర్చన చేయాలి. కలశమును శంఖమును పూజించి శంఖోదకంతో పూజా ద్రవ్యాలను తన శిరస్సున సంప్రోక్షించుకోవాలి. ఆ తర్వాత పీట పూజ గావించే పరివార దేవతలను ధ్యానించి శివుని సభక్తికంగా స్మరించి ఆచమనము అర్ఘ్యము ఇవ్వాలి. పాద్యము సమర్పించాలి. పంచామృత స్నానంతో అభిషేకం చేయాలి. పంచామృత స్నానంతో పాటు నమక చమక మంత్రాలను పఠిస్తూ ఏకాదశ రుద్రాభిషేకం చెయ్యాలి. సర్వోత్తమమైన కైవల్యోపనిషత్తు, అథర్వ శిరోపనిషత్తు, శ్వేతాశ్వతర సూక్త మంత్రములతో అభిషేకించుట విశేష ఫలదాయకము. అలాగే శక్తి లేని వారు పురుష సూక్తమును పఠిస్తూ అభిషేకించుట మేలు. అభిషేకానంతరము శుభమగు తెల్లని మడుగు వస్త్రములతో లింగమునకు తడి ఒత్తి శ్రీగంధమును పచ్చకర్పూరమును కుంకుమ పువ్వుతో చేర్చి లేపనము అనురించాలి. కుంకుమ విభూతి అక్షింతలు అలంకరించాలి. కేశవాది చతుర్వింశతి నామాలతో పూజించి తర్వాత శివ సహస్రనామాలు, రుద్ర త్రిశతి, బిల్వాష్టోత్తర శతనామాలతో శివుణ్ణి పూజించడం మంచిది. అలా వీలు కాకున్నా శివాష్టోత్తర శతనామాలు, బిల్వాష్టకాలతో పూజించడం మేలు. పూజానంతరము ధూపదీపాలు అర్చించి నివేదన చెయ్యాలి. చేసి తాంబూలం అర్పించాలి. నీరాజనం ఇచ్చి మంత్రపుష్పం పఠించి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసి పునః పూజలను చేయుటచే పూజ పరిసమాప్త అవుతుంది. ఇక విశేషంగా గమనింపడానికి ఏంటంటే సహస్రనామార్చన చేసే వేళ సాధకుడు తన ప్రయోజనంను సిద్ధించుకోవటానికి శివుని పూజించుట
కొన్ని ప్రత్యేక విధి విధానాలు అవలంబించాలి. అవి ఏంటంటే, లక్ష్మీదేవికి తన స్వగృహమున విలాస మందిరము కావించదలిచిన వాడు కమలములచే అయినా, బిల్వదళాలతో అయినా, శతపత్రాలతో అయినా, శంఖపుష్పాలతో అయినా లక్ష పూజనం చేయాలి. 10 కోట్ల పువ్వులతో శివుణ్ణి మెప్పించిన వాడు రాజాది రాజు అవుతాడు. 5 కోట్ల కుసుమాలు అర్పించిన వాడు మంత్రి అవుతాడు. కర్మవశమున కారాగారం నందు ఉన్నవాడు 1,00,000 కుసుమాలు చేసిన 25,000 పుష్పార్చనలు చేసినట్లు జరిపిన ఆరోగ్యం కూడా చేకూరుతుంది. పెళ్లి కాని వారికి 25,000 కుసుమార్చన చేసిన మంచి సంబంధం లభించి వివాహ ప్రాప్తి అవుతుంది. విద్యాబుద్ధులు బాగా రావాలి అంటే 12,000 పూజలు పువ్వులతో చేస్తే, అలాగే 10,000 పువ్వులతో చేస్తే శత్రుబాధలు అంతరిస్తాయి. శత్రువులు గ్రామం వదిలి వెళ్ళడానికి అలాగే సంసిద్ధులు అవుతారు. మారణ ప్రయోగం నాకు 4 లక్షల పువ్వులను చేతను, మోహంనకి 2 లక్షల పువ్వుల చేత పూజించాలి. శత్రురాజుల పీడలు అంతరించడానికి గాను కోటి కుసుమార్చన చేయాలి. అధికారుల అనుగ్రహం పొందడానికి 10,000 పుష్పాలతో పూజ చేయాలి. అలాగే కీర్తికాముకులు కావించడానికి గాను అన్ని పువ్వులు చేస్తే వాహన లాభంకి సహస్ర కుసుమార్చన చేయాలి. ఈ విధంగా ఐహిక వాంఛలు తీర్చడానికి గాను 100 పర్యాయములు శివ సహస్రనామ పూజ చేసిన 1,00,000 కుసుమార్చన అవుతుంది. మోక్షాపేక్షలు గలవాడు 5 కోట్ల పుష్పాల చేత, జ్ఞానార్థి కోటి పుష్పాల చేత ఈశ్వరానుగ్రహమును పొందుతారు. 50 లక్షల ప్రసూనాల చేత పూజ ఆచరించాలి. శివ పంచాక్షరితో పాటు మృత్యుంజయ జపం చేయడం వల్ల కోరిన కోరికలు ఫలిస్తాయి. 5 లక్షలు శివ పంచాక్షరి జపం చేసిన శివుడు ప్రసన్నుడే సాక్షాత్కారం ఇస్తారు. 3 లక్షల జపంతో మనోభీష్ట సిద్ధి అవుతుంది. 2 లక్షల జపం చేస్తే సభాగౌరవం లభిస్తుంది. 1,00,000 జపంతో శరీరం పవిత్రత పొందుతుంది. 10 లక్షలు జపం చేస్తే సర్వార్థ సిద్ధి అవుతుంది. మోక్షాన్ని అర్థించిన వారు దర్భలతో చేస్తే మోక్షం లభిస్తుంది. ఆయుష్ కోరి గరికతో చేయాలి. పుత్రుల కోసం ఉమ్మెత్త పూలు శివునికి 1,00,000 పూజను ఆచరించాలి. తులసితో అర్చిస్తే భోగమోక్షాలు సిద్ధిస్తాయి. జిల్లేడు పూలతో శత్రునాశనం జరుగుతుంది. గన్నేరు పూలతో రోగనాశనం. మంకెన్న పువ్వులతో బంధుక కుసుమాలు అంటారు. స్వర్ణాభరణ ప్రాప్తి. జాజి పువ్వులతో వాహన లాభము. అవిసె పువ్వులతో విష్ణు భక్తి పొందుతాడు. జమ్మిపత్రితో ముక్తి లాభము. యుధిక అంటే అడవి మొల్ల అంటే పెద్ద గోరింట పువ్వులు అంటారు. ప్రసూనము, పాడి పంటలు పుష్కలంగా అభివృద్ధి పొందుతాయి.
కొండగోగు పువ్వులు అంటే పసుపు రంగుగా ఉంటాయి కదా, పట్టు వస్త్రాలు వస్తాయి. వావిలి పువ్వులతో మనశ్శాంతి సాధన చేయాలి. నువ్వులు పువ్వులతో మోక్షదాయకము. అక్షంతలు శివునికి అర్పించిన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సంపెంగ, మొగలి రేకులు తప్ప మిగిలిన అన్నీ కూడా శివార్చనకు ఉపయోగపడతాయి. రోగము నానాటికి విషమించి వైద్యులక లాభం లేదు అన్న పరిస్థితి ఏర్పడినప్పుడు ఏకాదశ రుద్రాభిషేకము 11 సార్లు సదాచార సంపన్నులతో బ్రాహ్మణులతో జరిపించాలి. సహస్రనామ పూజలు విరివిగా జరిపించాలి. రోగము నిమ్మళించి ఆరోగ్యము సమకూరడానికి ఇది నిజంగా సత్యం. శుద్ధ జలంతో శివుడికి అభిషేకించిన సంతాన వృద్ధి సుఖము కలుగుతుంది. ఆవు నెయ్యి సంతతాధారగా అభిషేకిస్తే గనక వంశాభివృద్ధి అవుతుంది. ప్రమేహ రోగాలు, పాండురోగము నిమ్మళిస్తుంది. 10,000 పర్యాయాలు రుద్రాధ్యాయం మంత్రాలతో శివుని అభిషేకించాలి. తర్వాత బ్రాహ్మణ సమారాధన శక్తి వంచన లేకుండా
చేయాలి. పాలతో శివుడికి అభిషేకం చేసిన పుంస్త్వ వృద్ధి అవుతుంది. బుద్ధిమాన్యం కలవారు చక్కెర కలిపిన ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయాలి. క్షుద్ర మంత్రాలతో శత్రువులు ప్రయోగించిన చేసిన ప్రయోగాలు 1000 రుద్రాలతో శివుడికి అభిషేకించిన శత్రువులు ఉపయోగించిన మంత్రములు వమ్మైపోతాయి. ఉన్నట్లుండి దేహపీడ కలిగిన గృహచిత్రాలు రేకెత్తిన శత్రుబాధలు మొదలైనవి రుద్రాభిషేకమును విధి విధానంగా చేయాలి. శత్రుబాధ నివృత్తికై నువ్వులు నూనెతో సంతతధారగా శివుడిని అభిషేకం చేయాలి. సుగంధ పరిమళ ద్రవ్యాలతో శివుడిని అభిషేకించిన సమస్త శుభాలు కలిసి వస్తాయి. క్షయరోగ విముక్తికి తేనెతో శివుణ్ణి అభిషేకించాలి. చెరకు రసంతో శివుణ్ణి అభిషేకించిన దుఃఖాలకు కారు మేఘాల్లాగా పెనుగాలికి చెల్లాచెదరై తొలగిపోతాయి. 1000 రుద్రాలచే శివుణ్ణి అభిషేకించిన 11 తక్కువ లేకుండా బ్రాహ్మణులను మృష్టాన్న భోజనాలు పెట్టి సంతృప్తి చెందాలి. దక్షిణ తాంబూలాలుతో సత్కరించాలి. ఇంకా రుద్రాక్ష మహిమ తర్వాయి భాగంలో విందాము. ఓం నమః శివాయ. ఈ శివపురాణంలోని చెప్పిన విధంగా మీరు శివుడికి మీకు వచ్చిన కష్టాలు చెప్పుకొని ఆ విధి విధానంగా పూజలు చేసుకుంటే మీ కష్టాలు తీరుతాయి. నేను చెప్పిన ఈ విధానం మీకు నచ్చితే కనుక thank you for watching. మీరు ఈ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.